నీకేమైనా పిచ్చా? ఇది ఇండియా కాదు.
ఇది ఇండియా కాకపోవచ్చు, నేను ఇండియన్నే. నాకు సెంటిమెంట్స్ ఉంటాయి. అమ్మ లాకెట్ ఉందో లేదో చూసుకో.
ఆహా, చూడ్డం తప్ప ఏం చేయలేకపోతున్నా. అమ్మో,
మిత్ర గారు, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా?
కళ్ళు లేని వాడిని మీరు లేకుండా ఎక్కడికి వెళ్ళగలను? కానీ మనం వెళ్ళాల్సింది వెళ్ళిపోయిందండి.
వెళ్ళిపోయిందా? ఇప్పుడెలా?
ఏ ట్రైన్ లేకపోతే వెళ్ళలేమా?
వెళ్ళరా?
సారీ, ఎమోషన్లో ఏదో అనేసాను అందుకే.
నాకెందుకండి సారీ?
అదే ఎమోషన్ లో మా వాడు వాళ్ళని చిత కొట్టేశాడు.
అదే నా కళ్ళుంటేనా వాళ్ళల్లో ఏ ఒక్కడు ప్రాణాలతో మిగిలేవాడు కాదండి.
రెండు కళ్ళతో పాటు రెండు కాళ్ళు కూడా తీసాడు.
రామ్స్ ప్లీజ్, పిత్రే గారిని హర్ట్ చేయొద్దు.
సాధారణంగా ఈ ఆడోళ్ళు మంచోళ్ళు నమ్మర్రా, ఇలాంటి పిత్రేగాళ్ళే నమ్ముతారు.
ఏదో అంటున్నారు శ్రీను గారు.
బాయ్.
ఓహో, పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కొట్టించడానికి ఆపారండి.
దొరికిపోయాడు. నీకెలా తెలుసు?
అదే అంటే స్మెల్ బట్టి చెప్పానండి.
అబ్బా,
You so intelligent Pitre గారు.
Thank you ప్రియ గారు. ప్రియ గారు, if you don't mind, urgent గా బాత్రూమ్కి వస్తుంది, కొంచెం హెల్ప్ చేస్తారా?
ఆ మీరుండండి, నేను పోయిస్తా.
Sure, of course.
చూడరా ఆడ బాధ ఏంటో చూడు.
చూసుకుంటా.
ఎక్కడ తీసుకెళ్తున్నారు సార్?
పోసుకుంటా అన్నాక బాత్రూమ్ తీసుకొచ్చా, పోసుకో.
ఓహో, ఇది బాత్రూమా సార్?
అవును, డోర్ కూడా వేస్తా.
ఈ నా కొన్ని కన్నా నిరికిచ్చేశాడు. అమ్మో,
పిత్రే పోసుకోకుండా వచ్చేసేటమ్మా.
బాత్రూంలోకి బస్సు వచ్చింది రాము గారు, కొంచెం అయితే గుద్దేది, చచ్చిపోయేవాడిని.
అయ్యో, పోనీ ఎక్కడ పోసుకుంటావా?
అబ్బా వద్దు రాము గారు, రేపు పోసుకుంటా, మీరు వచ్చేయండి. ప్రియ గారు.
Oh my God, అయ్యో సీను గారు, బ్లడ్.
పర్లేదండి, it's okay.
ఇంత దెబ్బ తగిలితే పర్లేదంటారేంటి?
దీప్తి గారు, దీప్తి గారు,
చాలా బ్లీడింగ్ అవుతుంది. Hey hold this. Yeah, నా వల్లే జరిగింది,
మీరు అనవసరంగా ఎక్కువ ఫీల్ అవుతున్నారు.
నా వల్లే జరిగింది కాబట్టి ఫీల్ అవుతున్నాను.
దీపు,
అర్థమైంది, ఫ్రెండ్షిప్ అనే కదా.
Thanks.
అమ్మయ్యా, మొత్తానికి బండి రోడ్ ఎక్కేసింది. లైన్లో పెట్టేసాడు బాబాయ్.
సో గర్ల్స్, ఈ రోజుతో మన కాంట్రాక్ట్ అయిపోయింది. రేపు అందరూ వెళ్ళిపోతున్నాం.
Really good. ఈ అకేషన్ లో మీ అందరికీ ఒక పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను.
ఏది ఒకసారి మిత్రులు మిస్ అయ్యాము ఆ టైప్ పార్టీయా?
అలాంటిది కాదు. Night eight o'clock will meet in the pub.
ఇది ఫ్రెండ్షిప్ కొద్దేగా
Of course.
అన్నట్టు పిత్రే గారి ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్, ఆయనకి కంటి చూపు తిరిగి వచ్చే మందు దొరికింది.
Really?
Yeah,
Wow, ఇది నిజంగానే గుడ్ న్యూస్.
గాడిద గుడ్డేం కాదు.
కానీ ఎలా?
మెక్సికన్ మిర్చి, స్విట్జర్లాండ్ ఆయుర్వేదం. ఇది కోసి కళ్ళల్లో పెడితే కళ్ళు వాళ్ళకి కళ్ళు పోతాయి, లేని వాళ్ళకి తిరిగి వస్తాయి.
కోసి కారం పెడతారా? అమ్మో,
అయితే అర్జెంట్ గా పెట్టేసేయండి
మీ అభిమానానికి చాలా thanks అండి. నాకు వద్దండి.
మాకు కావాలి.
పిత్రగాడికి మొహాటం ఎక్కువరా, అలాగే అంటాడు కానీ కోసి పెట్టేయి.
కత్తిరుందా? రండి దీప్తి గారు, ఓపెనింగ్ చేద్దాం.
ఏమండి సీను గారు, అర్జెంట్ గా కళ్ళు తెచ్చుకుని ఈ పాడులోకాన్ని చూడాలని నాకు లేదండి.
ఆ
నేను వెళ్ళిపోతా, నాకు వద్దండి.
పిత్రే గారు కూర్చోండి.
అబ్బా
ఇది కళ్ళలో పెడితే ఏమవుతుందో తెలుసా?
తెలీదండి.
బాగా మండి చచ్చిపోవాలనిపిస్తుంది.
అబ్బా
అది కానీ తట్టుకుంటే నీకు సూపు వచ్చేస్తుంది.
నాకు వద్దండి.
ప్లీజ్ పిత్రే సార్.
ఏమండి దీప్తి గారు, ఆ కళ్ళోడు తీయండి. అరే నువ్వు కొంచెం కట్ చేయరా.
అమ్మ నాయనో,
చూస్తుంటే కళ్ళు పడిపోతారా బాబు.
ఏమండి వద్దండి, కళ్ళు పోతాయండి.
ఎందుకు వద్దండి? ఆటో ఏంటి సార్, తిరిగి వస్తాయి.
ఏం మాట్లాడుతున్నారండి? పోతే కాస్త తిరిగి రావడానికి నేను గుడ్డాని కాదు.
ఏమండి పిత్రే గారు, వాళ్ళకి వినిపించేటట్టు మళ్ళీ ఇంకోసారి చెప్పండి.
ఏ విషయం అండి?
నిజమండి.
నేను గుడ్డివాణ్ణి కాదు. మా తండ్రికి ఇచ్చిన మాట కోసం ఈ నాటకాలన్నీ ఆడా. నా కళ్ళు బాగా కనిపిస్తాయండి.
అరే నాకు ఛాన్స్ ఇవ్వా.
వేసుకో.
ఎరా నువ్వు మనసుతో చూస్తావా?
అంటే అంటే ఆ రోజు నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే అంటే నన్ను కూడా చూసా.
చూసా, ఆ చూసా చూశాను కానీ మొత్తం కనబడలేదు శ్రీను గారు.
మొత్తం కనిపిస్తే చూసేస్తామేంట్రా, చూసేస్తామేంట్రా.
శ్రీను గారు రేయ్, స్విట్జర్లాండ్ లో ఇంకోసారి కనపడితే కోసి కారం పడతా.
దీప్తి గారు, క్లాస్ గా కనిపించే మీరు ఇంత మాస్ గా మాట్లాడతారా?
ఎంత ఫారెన్ లో చదువుకున్నా తిట్టాలంటే మన భాషే కరెక్ట్ అండి.
I like that, I like that, I like that, I like that.
వస్తాయంటే
Hey, what much
nothing nothing, drink drink, good good.
ఎవరు పడతానికి ఓకేగో కొల్లబోటి చేయగలడు.
అబ్బో
ఏంటిది?
నీకు తెలీదా?
మగాళ్ళు బీరు, ఆడోళ్ళు జ్యూస్ తాగాలని రూల్ ఏమైనా ఉందా? యా.
అయ్యి బాబాయ్,
Cancel this, give me four beer.
ఏంటిది?
నార్కో లిక్విడ్. ఇది కొంచెం తాగిస్తే ఎంత పెద్ద టెర్రరిస్ట్లైనా నిజాలు చెప్పేస్తారు.
సీను గారికేం కాదు కదా బేబ్స్?
నీకేమైనా ప్రాబ్లమా? షడా. అతను నన్ను ప్రేమిస్తున్నాడు, కానీ బయటపడడం లేదు. ఇది లోపలికి వెళ్ళగానే నిజాలు బయటికి తన్నుకుంటూ వస్తాయి.
అదేంటి మళ్ళీ నాలుగు తెచ్చారు?
<laughs> ఆడపిల్ల ఉండే మీరు తలో గ్లాస్ తాగుతుంటే మీరు రెండో తాగడంలో తప్పే ఉంది.
ఇవాళ ఫుల్గా తాగి పడిపోవాల్సిందంతే.
సీను గారు,
Oh thanks. Cheers for the match.
Cheers.
ఇంత స్ట్రాంగ్ ఉంది ఏంట్రా?
సాంగ్ బీర్రా.
సీను గారు ఓకేనా?
Actually no, but I'm okay.
మిమ్మల్ని ఎంతో మంది అమ్మాయిలు లవ్ చేశారు కదా, మరి మీరు ఎవరిని లవ్ చేయలేదా?
ఎవరిని ఆయన నన్ను ఎవరు లవ్ చేస్తాడు? మనం చేసే పనులు అటువంటి ఎరా బెవర్స్.
అరే నీకు మంది ఎక్కేసింది, దా వెళ్ళిపోదాం.
వెళ్ళిపోతా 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 ఎక్కడికి వెళ్ళిపోతావు? అవడంత ఫీల్ అవుతుంది.
మరి మీకు I love you చెప్పిన అమ్మాయిలందరూ ఎవరు?
వాళ్ళ అద్దెకి తెచ్చిన పాపలు ఈడే సెట్ చేశాడు. గుర్తుందా? ఆ రోజు వంద ఏమంటే యాభై ఇచ్చాడు.
అరే అడే జోక్ చేస్తానండి.
ఆ జోకలేదు బొక్కలేదు, పేమెంట్ ఇచ్చేద్దువే కదరా బ్లడీ బ్రోకర్.
అరే వెళ్దాం దా, వెళ్దాం దా, ఏం మాడుతావు నీకు అర్థం కావట్లేదు.
సీను గారు ఎందుకు ఇదంతా చేశారు
ఆకర్ష్, నిన్ను ఆకట్టుకోవడానికి, నిన్ను ఆకర్షించుకోవడానికి, నిన్ను లవ్ లో పడేయటానికి ఎన్ని డ్రామాలు ఆడావు, ఎన్ని పడ్డావు చెప్పవేంట్రా రామారావా?
అంటే? మరి నాతో ఫ్రెండ్షిప్ అన్నారు.
ఫ్రెండ్షిప్ బొంగ. ఆడోళ్ళతో క్లోజ్ అవడానికి ప్రతి మగాడు వాడే డైలాగ్ ఇది.
మరి బ్యాగ్ దొంగతనం, వాళ్ళని ఇరగొట్టడం?
అది మాత్రం రియల్, నిజం, genuine.
హా,
No drama, no payment. అసలు నువ్వు నన్ను ఇష్టపడటం మొదలు పెట్టిందే అక్కడి నుంచి. నువ్వు డ్రామాలు ఆడావు, నేను డ్రామాలు ఆడాను. నువ్వు నన్ను ఇష్టపడ్డావు, నేను కూడా నిన్ను చాలా ఇష్టపడ్డాను. ఈ విషయం ఒప్పేసుకో, ఒప్పేసుకో.
దీపు, ఎందుకే అంత ఫీల్ అవుతావు?
ఎందుకా? వాడు చీటర్ అని తెలియక నేను నిజంగానే వాడిని లవ్ చేసినందుకు.
అతను కూడా నేను నిజంగానే లవ్ చేశాడు.
అంతా విన్న తర్వాత కూడా ఈ మాట ఎలా అంటున్నావు?
అసలు అతను నువ్వు లిక్విడ్ కలిపిన గ్లాస్ తాగలేదు, నేను చూశాను.
సీను గారు,
Thank you. అవునరా, నా చేత నిజాలు చెప్పించడానికి దీప్తి ఆ గ్లాస్ లో లిక్విడ్ కలపడం నేను చూశాను. కానీ నేను ఆ గ్లాస్ తాగలేదు.
కానీ అవన్నీ చెప్పడం అవసరమా?
అతను కావాలనే నీకు నిజం చెప్పాడు. నిన్ను చీట్ చేయాలనుకుంటే ఆ విషయాలేవి నీకు చెప్పేవాడే కాదు.
ఒక ఆడపిల్లని అడ్డు పెట్టుకుని నా గోల్ సాధించాలనుకోవటం నాకు తప్పనిపించిందిరా.
అతను నిన్ను నిజంగానే లవ్ చేస్తున్నాడు, అందుకే నిజాలు చెప్పాడు.
మాచిరాజుకి ఏం చెప్తావు?
నిజాలు.
తప్పు చేసిన వాళ్లే తలదించుకుంటారు, ప్రేమించిన వాళ్ళు కాదు సీను. నువ్వు యాక్ట్ చేసి నీ మనసులో ఉన్నదంతా బయటికి చెప్పేశావు, కానీ నా మనసులో ఏముందో తెలుసుకోవా? I love you Seenu, I love you Seenu, I love you Seenu, I love you Seenu.
అన్నా అన్నా,
ఏమ్రా
ఆ సీన్ గాడు, ఆ డాన్సర్ గాడు తెలిసిందన్నా.
వాడేడుండో ఎరకైందా?
ఆ డాన్సర్ గాడిని మన చెల్లెమ్మని ప్రేమించడానికి ఆ మాచిరాజు గాడు జర్మనీ పంపించాడంటన్నా.
ఏ తూతెంబెలగాడు లైన్లో పెట్టాలన్నా లైన్లో పడిపోతారా నా చెల్లెలు? గది నర్సింగ్ చెల్లెలు నెప్పు. అయినా ఎవడు చెప్పిండ్రా?
ఊర్వశి బార్లో ఆ ఫిష్ గాడు తాగి మాట్లాడుతుంటే విన్నానన్నా.
తప్పు చేసిండు గా మాచిరాజుగాడు, పెద్ద తప్పు చేసిండు. నా దందా జోలికొచ్చిండు. చెల్లెగా నా గుండెకాయ, నా గుండెకాయ నా చెల్లెలు దాని జోలికొచ్చిండు. కీమత్ అనుభవిస్తాడు.
మరి ఆ డాన్సర్ గాడి సంగతి ఏం చేద్దామన్నా? రేపు పొద్దున మన చెల్లెమ్మని తీసుకుని శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగబోతున్నాడంట.
శంషాబాద్ కేంచి సీదా శ్మశాన్ ఘాట్ కు పంపిద్దాం. సాలేగాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు.
ఒరే రామారావా, ఏడసలే గానీ మనం హైదరాబాద్ వచ్చాం.
Call me Rams. I'm not Hyderabad, I'm German.
అప్పో
అందరూ వస్తున్నారు, వీడు రావట్లేదే అంట్రా? అడుగో వస్తున్నాడు.
నర్సింగ్ అడి చెల్లేది.